కాకినాడలో ఉదయం నుంచే పింఛన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరం, ఎమ్మెల్యే వనమాడి కొండబాబు కాకినాడ జగన్నాథపురం పరదేశంపేటలో పింఛన్ల పంపిణీ ప్రారంభించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ పేదల ముఖంలో నవ్వును చూడాలని, వారి ఆర్థిక ఇబ్బందులు గట్టెక్కించాలనే ఉద్దేశంతో సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తున్నట్లు తెలిపారు. వితంతు, వృద్ధాప్య, దివ్యాంగులకు ఆర్థిక భరోసా ఉండేలా పింఛన్లను పెంచినట్లు, ఆ మొత్తాన్ని సకాలంలో వారికి అందించి ముఖ్యమంత్రి CHANDRABABU NAIDI తన మాట నిలబెట్టుకున్నారని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఆయన వెంట కాకినాడ సిటీ అధ్యక్షుడు మల్లెపూడి వీరు, తెలుగుదేశం పార్టీ నాయకులు డివిజన్ ఇన్ఛార్జ్ నాగూరు, సంగాని గంగాధర్, ఎండీ అన్సర్, పాలెపు రాజు, కొలు ప్రకాష్, ఓలేటి ఆదినారాయణ, సంగాని నూకరాజు, పూజారి రమ్య, పాలిక నాని, ధర్మరావు, ఓలేటి సీత తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
Okay sir. తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారా? పెన్షన్ డౌటే లేదు. అడగమన్నారు చంద్రబాబు నాయుడు గారు.
రే బాలు,
ఇలా పక్కన
చెప్పనా?
అడగమన్నారు చంద్రబాబు నాయుడు గారు. బాగున్నారు చెప్పనా?
ఎ- ఎవరిస్తున్నారు ఈ డబ్బులు? పెద్ద కొడుకు ఇస్తున్నారు మీకు అన్నారు కదా ఎలక్షన్ ముందు.
ఓకే ఓకే, చాలా సంతోషం. బాగున్నారు కదా అందరూ?
రౌతులగోత్రస్య కొండబాబు నామధేయః సకుటుంబాయాः సకుటుంబస్య క్షేమస్థైర్యధైర్యవిజయాభయాయురారోగ్య.
పూజలు కూడా దొరకట్లేదు, అలా ఉంటుంది. ఇంకా ఎప్పుడు చెప్తుంటాను, అరే మీరు మర్చిపోయారు. అచ్చమ్మ
మీరు
పొద్దున ఇచ్చేస్తున్నారు, ఇంటికి తీసుకొచ్చేస్తున్నారు.
ఎలా చూడరు పెద్ద దిశలు పడాలి.
Okay sir.
Okay sir.
బాగున్నారు మరి? మాదే కాదు, చంద్రబాబు నాయుడు గారు ఆరు వేలు పంపిస్తున్నారు. ఓకే ఓకే. ఏం బాబు నెల నెల పెన్షన్ తెచ్చుకొచ్చి ఇచ్చేస్తున్నారు ఇంటికి. అంతా సంతోషంగా ఉన్నారా?
అయిపోయినా.
ఎలా ఉన్నారు ఏంటని ఇచ్చారు? చిల్లర ఎక్కువ. ఓకే తల్లి.
డబ్బులు పంపించారు కొండబాబు గారేమో పళ్ళు ఇచ్చారు.
అదే అమ్మ పట్టుకోండి అమ్మా, ఇందాకను అమ్మ కంబైలేదు కదా.
సార్ ఇటు చూడండి సార్. అలాగే సార్, అలాగే సార్, ఓకే సార్. అలాగే సార్. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకున్నారు, కూటమి ప్రభుత్వం రావాలి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి, మన ప్రజలందరూ బాగుంటారు, రాష్ట్ర అభివృద్ధి చెందుతుంది అని చెప్పి ప్రజలందరూ కోరుకున్న ప్రభుత్వం ఇది. ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత అండి ప్రతి నెల ఒకటో తారీఖు వస్తుందండి. ఒకటో తారీఖు వస్తానండి, పండగలా ఉంటుందండి, పండగ వాతావరణం కనిపిస్తుందండి. ఎందుకు పండగ వాతావరణం కనిపిస్తుందంటే పెన్షన్ నాలుగు వేల రూపాయలు పట్టుకెళ్ళి ఇంటింటికి ఇస్తూ ఉంటే తీసుకుని అందరూ సంతోషిస్తున్నారని ఆనందిస్తున్నారు. ఎందుకు సంతోషిస్తున్నారు, ఆనందిస్తున్నారంటే అండి, ఈరోజు ఇక్కడే ఈరోజు పెన్షన్లు ఇచ్చినప్పుడు అడుగుతున్నా నేను, మా ఎమ్మెల్సీ రాజశేఖర్ గారు ఇద్దరు కూడా వచ్చి పెన్షన్లు ఇస్తూ, అమ్మ బాగున్నారా ఏంటి, పెన్షన్ ప్రతిరో నెల ఏడు గంటలకు తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారా, చంద్రబాబు నాయుడు ఏడు గంటలకల్లా పెన్షన్ ఇచ్చేయమన్నారు, మీకు ప్రతి నెల తీసుకొచ్చి ఇస్తున్నారా అంటే ప్రతి నెల తెచ్చి ఇచ్చేస్తున్నారు బాబు అని చెప్తున్నారు. అదేవిధంగా ఒక అమ్మ, ఇంకో సూర్యకాంతం గారు ఇక్కడే ఉన్నారు, ఏమ్మా బాగున్నావు, అమ్మని అడిగితే అమ్మని కూడా నేను అడిగాను, అమ్మ బాగున్నావా ఏంటి అని అడిగితే చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నాం బాబు, కొడుకులు లేరు, కొడుకులు లేకపోయినా సరే ఒక కొడుకు ఉంది నాకు, ఈ చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల రూపాయలు పంపిస్తున్నారు అని ఆనందంతో కళ్ళంట నీళ్ళు పెట్టుకుంది ఈ రోజున. ఇలాంటి అమ్మలు ఎంతోమంది ఈ రోజున ఒక పెద్ద కొడుకుగా చంద్రబాబు నాయుడు గారు మాకు డబ్బులు పంపిస్తున్నారు, ఆ డబ్బులు వస్తేనే మాకు ఈరోజు గడుపుతుంది, సంతోషంగా ఉన్నాం, ఆనందంగా ఉన్నాం, మాకు పూట గడుపుతుంది అన్నట్టుగా మాట్లాడుకుంటూ వచ్చారు ఈ రోజున. ఈ రాష్ట్రంలో ఎవరైతే వృద్ధులు ఉన్నారో, వికలాంగులు ఉన్నారో అందరూ కూడా చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నారండి ఈ రోజున. ఈ రోజున ఒకటో తారీఖు ఒకవేళ ఆదివారం వచ్చిందనుకోండి, పెన్షన్ ఇచ్చేవారు కదా గతంలో, ఆదివారం వచ్చింది మళ్ళీ సోమవారం ఇస్తానని వారు. ఈరోజు అండి చంద్రబాబు నాయుడు గారు ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముందు రోజు ఇచ్చేయండి, శనివారం ఇచ్చేయమని చెప్పాడండి ఈరోజు. అలాగా ఒకవేళ పండగ వస్తే సెలవు అంటారు అధికారులు, రారు. ఆ పండగ పూట ఒకటో తారీఖు వస్తే సెలవు వచ్చేస్తుంది. అలా అయితే ముందు రోజు ఇచ్చేయండి నేను అధికారులని ప్రజాప్రతినిధులు అందరిని కోరి, పండగ వచ్చిన రోజున మీరు పెన్షన్ ఇవ్వకపోతే అమ్మ నాన్న తాత వికలాంగులు బాధపడతారు, మీరు ముందు రోజు ఇచ్చేయండి అని చెప్పి అధికారులు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ విధంగా ఇచ్చేస్తున్నారండి. గతంలో అలా ఉండేది కాదు, ఆదివారం వచ్చిన పెన్షన్ లేదండి. ఇప్పుడు అలా కాదు, ముందు రోజు ఇచ్చేస్తున్నారు. అంటే ఆ విధంగా ఈ రోజున ఒక ముఖ్యమంత్రి గారు ప్రజల పట్ల ఆ విధంగా పనిచేస్తానని చెప్పడానికి ఈ విషయాన్ని చెప్పానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను చంద్రబాబు నాయుడు గారు. ఇదే కాదు, రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతూ ముందుకు వెళ్తుంది. ఈ రోజున పిల్లల చదువుల విషయంలో ఎంతో శ్రద్ధ తీసుకుంటున్నారు. ఈ రోజున ఈ రాష్ట్రంలో ప్రజలందరూ బాగుండాలి, సుఖశాంతితో ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు ప్రజల కోసం తపిస్తున్నారు. వారు ఈ రోజున అమ్మ, నేను మొన్న రెండు మూడు వార్డులకు వెళ్ళినప్పుడు చెప్పారు, బాబు మేం కాదు బాబు, చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్ళు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పండి మీరని నాతో చెప్తున్నారని కూడా సందర్భంగా చెప్తున్నారు. వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు దీవిస్తున్నారు. మేం కాదు బాబు, చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలి, ఆయన బాగుంటేనే మాలాంటి వాళ్ళందరికీ న్యాయం జరుగుతుంది, మంచి జరుగుతుందని దీవిస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కాకినాడ పట్టణంలో మరి కొండబాబు గారు, ఎమ్మెల్యే గారు, స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే గారు, క్యాడర్ అంతా కలిసి ఈరోజు మరి ntr భరోసా పెన్షన్లు ఉదయం నుంచి ఇవ్వటం జరుగుతుంది. మరి ప్రతి ఇంటికి వెళ్ళి ఎమ్మెల్యే గారితో పాటు క్యాడరు, వార్డు ఇన్ఛార్జీలు అందరూ కూడా, పార్టీ శ్రేణులు అందరూ కూడా మరి ప్రతి ఇంటికి ఇవ్వటం జరుగుతుంది.
తప్పుడు తప్పుడు.
మరి పెన్షన్ ఇచ్చినప్పుడు సెలవు రోజు ముందు రోజు వస్తే, ఆదివారం వస్తే ఒకటో తారీఖు ముందు రోజే ఇవ్వటం కూడా మరి జరుగుతుంది. పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మరి పెన్షన్లు నాలుగు వేలు, ఆరు వేలు, పదిహేను వేలు కూడా మరి ఇవ్వటం జరుగుతుంది. మన రాష్ట్రం ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మరి ఆ రోజు ఎలక్షన్ ముందు ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం మరి ప్రతి నెల పెన్షన్గా ఒకటో తారీఖున ఏడు లోపు వాళ్ళ మంచం మీద లేకముందే మరి వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళి పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది. మరి ప్రతి పెన్షనర్స్ని అడిగినప్పుడు మాకు పిల్లలున్నా మమ్మల్ని చూడకపోయినా ఒక పెద్ద కొడుకులాగా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఆదుకుంటున్నారని చెప్పడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ప్రతినిత్యం కూడా మరి మమ్మల్ని అందరినీ కూడా ప్రజల మధ్యనే ఉండి ప్రజల సమస్యలు తెలుసుకుని వాళ్ళకి పేద ప్రజలకి ఏది అవసరం మరి అవి చెయ్యాలనేది మరి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా కొండబాబు గారు కూడా కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే గారు మరి అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి వార్డులో ఉన్న సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ కేడర్ని ఏదైతే కూటమి మరి ఈరోజు janasena బీజేపీ ఉందో వాళ్ళందరినీ కలుపుకుంటూ మరి అభివృద్ధి సంక్షేమం రెండూ కూడా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయంటే ఒక విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు వల్ల సాధ్యమవుతుందని ప్రజలందరూ ఎంతో నమ్ముతున్నారు. దాంట్లో భాగంగా ఈ రోజు కూడా మేము ఉదయమే మరి పెన్షన్లు ఇవ్వడం కూడా జరిగిందని తెలియజేస్తాం.